నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఔషాపూర్ గ్రామంలో భారతదేశ తొలి మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా పెద్దోళ్ల సాయిలు, చిలకమర్రి మహేష్, మాజీ సర్పంచ్ రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఔషపూర్ గ్రామ మాజీ సర్పంచ్ ఏనుగు కావేరి మచ్చేందర్ రెడ్డి హాజరై బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మచ్చేందర్ రెడ్డి, లక్ష్మణ్ యాదవ్, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం,
బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను babu jagjivan ram ఆశయాలను
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జోహార్ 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 జోహార్. మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్న ఔషాపూర్ గ్రామంలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి కావేరి మచ్చేందర్ రెడ్డి గారు, రమేష్ గారు మరియు మా గ్రామ పెద్దలు, యువత ఆధ్వర్యంలో ఈరోజు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఏదైతే క్విట్ ఇండియా ఉద్యమం అనుకోండి, లేకపోతే స్వాతంత్ర ఉద్యమం, అనేక ఉద్యమాలలో కీలక పాత్ర, అంటే నెహ్రూ గారితో కానీ లేకపోతే గాంధీ గారితో కానీ అనేక పెద్దలతో ఆయన ఉద్యమాలలో కీలకంగా పాత్ర వహించారు. ఆయన జీవితమే ఒక ఆదర్శంగా, అంటే చిన్న ఉన్నప్పటి సంది ఆయన ఇబ్బంది ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న విద్యనే అన్నిటికీ అంటే అభివృద్ధికి మూల కారణమని నమ్మిన వ్యక్తి కాబట్టి అట్టడుగు వర్గాల కోసం ఆయన ఆయన పుట్టిన ఆయన వర్గాల కోసం నిరంతరం తన జీవితం మొత్తం ప్రయాణంలో ఎన్నోసార్లు ఎంపీగా, కేంద్ర అంటే ఉపరాష్ట్రపతిగా, ఉప ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు మనం స్మరించుకోవడం వలన ఈరోజు అట్టడుగు వర్గాలకు ఆయన పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ప్రతి ఒక్కరూ సమానంగా జీవించ జీవించాలని చెప్పి తన తన ప్రయత్నం చేసినాడు. అటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తిని మా ఔషాపూర్ గ్రామంలో విగ్రహం మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినాం. దానికి ప్రతి సంవత్సరం జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మహనీయుల జయంతి ఏదైతే ఏప్రిల్ నెల మాసం మొత్తం మహనీయుల జయంతి అని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మొదట మన మాజీ ఉప ప్రధాని అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఈరోజు అన్ని వర్గాల ప్రజల కోసం ఆయన దేశ సేవ, దేశానికి సేవలు అందించిన వ్యక్తి కాబట్టి ఆయన అడుగు అడుగుజాడల్లో నడవాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈరోజు మంచి అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన గౌరవ మాజీ ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి, గ్రామ మాజీ సర్పంచ్ రమేష్ గారికి, దళిత వర్గాల నాయకులకి, పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు. బాబు జగ్జీవన్ రామ్ ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన ఆయన జీవిత చరిత్ర మనం తెలుసుకోవాలి. అవగా ప్రజల్లో అవగాహన కల్పించి ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేను అందరికీ యువతకి ముందుగా ప్రత్యేకంగా ఆయన గురించి తెలుసుకొని ప్రజలందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడి స్వాతంత్ర సమర యోధుడు. అదేవిధంగా దళితుల కోసం ఎన్నో స్పెషల్గా కమిటీస్ లేచి వీళ్ళకి అంటరాని తనాన్ని నిరు నిరు నిర్మించాలని చెప్పేసి ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకొని ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం నిజంగా గర్వంగా ఫీల్ అవుతూ ఈ స్టాచ్యూని వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఏటా ద దళిత సంఘాల నాయకులు ముందుకొచ్చి ఇంకా ఘనంగా అందరూ బా భాగస్వాములు అయ్యేలా చూడాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్, ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔషాపూర్ గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి పురస్కరించుకొని ఇక్కడికి ముఖ్యంగా ఇచ్చేసిన గౌరవ మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు, మచ్చేందర్ కావేరి మచ్చేందర్ రెడ్డి సర్పంచ్ గారు, మా విలేజ్ పెద్దలు, ఇక్కడ విచ్చేసిన వీరందరికీ మా ఎస్- మన విలేజ్ అందరూ మన ఎస్సీ కొందరు కోఆపరేషన్ చేసుకొని ఇంకా రానున్న రోజుల్లో జర పెద్ద ఎత్తున చేసుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.